చూడు పాపం, ఒకరికొకరు తెలియకుండా తండ్రి దగ్గర నుంచి కొంత, కొడుకు దగ్గర నుంచి కొంత, కొన్ని లక్షల రూపాయలు, 13 లక్షల రూపాయలు దాదాపు.
ఇవి నా మోయిన
నాకు తెలియకుండా నా పిల్లగాడు పెట్టిండు, నాకు తెలియకుండా నేను
అయ్యో అయ్యో అయ్యో,
ఇది దీపి సార్.
నేను పెట్టినది.
ఇంత దారుణంగా వాడు ఒకరికి తెలియకుండా ఒకరిని,
ఇది ఇదే నా పిల్లగాడు
ఒకటొకటి సార్.
తల్లికి తెలియకుండా కొడుకు దగ్గర, కొడుకు తెలియకుండా తల్లి దగ్గర డబ్బులు ఈ రకంగా ఎంత ఘోరంగా మోసం చేశారో చూడండి.
నా కొడుకు ఓటు పెట్టుకున్నాడు, నేను నా పిల్ల పెళ్లి కానీ నేను దాచిపెట్టుకున్నాను.
దగ్గర పెట్టుకోండి, ఇవన్నీ జాగ్రత్తగా దగ్గర పెట్టుకోండి.
సార్, నాది దీపి సార్, నాది దీపి
దగ్గర పెట్టుకోండి, తీస్తాం.
చేతిలో
ఉండండి, మీ దగ్గర ఉండేవండి, నేను మళ్ళీ తీసుకుంటాను మీ దగ్గరికి నుంచి.
సిట్టి సిట్టేసి
ఇదైతే ఇంకా ఘోరం, ఎంత దారుణం అంటే కొడుకు పాపం పుట్టుకతోటే కొంచెం అంధుడు కావడం, ఆయన సర్జరీ కోసం 2.5 లక్షల రూపాయలు వాడికి ఇచ్చి పాపం సర్జరీ 1 ఇయర్ తర్వాత చేస్తామంటే కూడా ఇవాళ తిరిగి పైసలు లేని పరిస్థితి.
జరా ఫోటో తీస్తున్నా జరా ఒకటి ఒకటి.
ఇవాళ ఆపరేషన్ చేసుకోవడానికి ఒక్క పైస లేదు. పాపం ఆ తల్లి ఇక్కడికి వచ్చింది. ఇగో ఈవిడ వాళ్ళమ్మ, ఇటురా అమ్మ ఇటు ముందుకు.
సార్, నా ఇది
వాళ్ళమ్మ ఇగో తను పాపం వాళ్ళ బాబు సర్జరీ కోసమని, వాళ్ళ కొడుకు సర్జరీ కోసమని 2.5 లక్షలు కూడబెట్టుకుని వాళ్ళ దగ్గర పెడితే దుర్మార్గులు కనీసం ఆ మానవత్వం కూడా లేదు.
చేతులు ఉన్నాయి.
పాపం ఒక బ్లైండ్ పర్సన్ కి మనం సహాయం చేస్తాం, హెల్ప్ చేస్తామన్న ఒక కనీసం జ్ఞానం కూడా లేకుండా పాపం ఆ బాబుకు సంబంధించిన పైసలు కూడా తినేశారంటే ఇక ఎంత అన్యాయం ఇక చూడు, మీరే ఆలోచించండి.